అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, చాలా మందిలో కూడా కాళ్ళు చేతులు లాగుతున్నాయి అని అంటున్నారు. మరి దానికి కారణాలు ఏంటి, దానికి ఏ సప్లిమెంట్స్ వాడుకుంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది అనే దాని గురించి ఈరోజు వీడియోలో చూద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియో ఫుల్గా. మరి పూర్తి డీటెయిల్స్ అందించబడతాయి. ఇక్కడ ఏ ప్రోడక్ట్ ఎలా వాడాలో కూడా పూర్తిగా వివరాలు తెలియజేయబడతాయి. మరి అసలు కాళ్ళు చేతులు లాగటానికి కారణాలు చూద్దామండి. ప్రధాన కారణాలు ఏంటి అంటే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం లోపాల వల్ల కాళ్ళు చేతులు అనేది లాగుతూ ఉంటాయి. బాడీలో ఇవి ఎప్పుడైతే తక్కువ అవుతాయో అప్పుడు కాళ్ళు చేతులు లాగటం ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్తహీనత, బ్లడ్ పర్సంటేజ్ ఎప్పుడైతే తగ్గిందో అప్పుడు కూడా కాళ్ళు చేతులు లాగుతూ ఉంటాయి. ఇంకా వచ్చేసి విటమిన్ B12 తక్కువ అవటం వల్ల కూడా, ఈ ఐరన్ తక్కువ అవటమే కాదు, ఈ విటమిన్ B12 తక్కువ అవటం కూడా ఈ కాళ్ళు చేతులు లాగటానికి కారణం. అలాగే డీహైడ్రేషన్ వల్ల కూడా బాడీలో ప్రోటీన్స్ తక్కువ అయిపోయి ఆ కాళ్ళు చేతులు అనేది బాగా లాగుతూ ఉంటాయి అన్నమాట. ఇన్ని కారణాలు ఉంటాయి ఫ్రెండ్స్ కాళ్ళు చేతులు లాగటానికి. మరి ఇవన్నీ కూడా కాళ్ళు చేతులు లాగటానికి ప్రధాన కారణాలు. మరి వీటికి వచ్చేసి సొల్యూషన్ ఏంటి అంటే, మనం పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అంటే స్పిరులినా. ఇది వెస్టేజ్లో దొరికే అద్భుతమైన ప్రోడక్ట్ అండి. మల్టీవిటమిన్. దీనిలో 167 రకాల మల్టీవిటమిన్స్ ఉంటాయి. ఇది మజిల్ స్ట్రెంగ్త్ని బాగా పెంచుతుంది. అలాగే శరీరానికి ఎనర్జీని ఇస్తుందండి. ఎప్పటికప్పుడు కూడా శరీరం అంతా కూడా హెల్తీగా ఎనర్జీగా ఉండేలాగా చేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ని డెవలప్ చేస్తుంది. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనం రోజుకు 3 పూట్లా తీసుకోవాలండి. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రిపూట ఒకటి. లావుగా ఉన్న వాళ్ళైతే, కొంచెం బొద్దుగా ఉన్నవాళ్ళు తినకముందు తీసుకోవాలి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళైతే తిన్న తర్వాత తీసుకోవడం వల్ల కొంచెం మంచిగా తయారవుతారనమాట. హెల్తీగా కొంచెం బొద్దుగా కూడా తయారవుతారనమాట. ఇది 3 టైమ్స్ తీసుకుంటే మల్టీవిటమిన్స్ అనేది మనకు 3 పూటలు అందుతాయి. దానివల్ల శరీరం అనేది చాలా స్టామినాగా, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇందాక మాట్లాడుకున్నాం కదండి, కాళ్ళు చేతులు లాగటానికి కారణం ఫోలిక్ ఐరన్ తగ్గటం, అంటే బ్లడ్ పర్సంటేజ్ తగ్గటం అని. మరి దానికోసం మన దగ్గర ఫోలిక్ ఐరన్ ప్లస్ ఉంది. ఇది ఏం చేస్తుందంటే శరీరంలో రక్తాన్ని పెంచి ఆక్సిజన్ని బాగా సరఫరా అయ్యేలాగా చూస్తుంది బాడీ అంతటికి కూడా. అలాగే శరీరానికి నీరసాన్ని లేకుండా చేస్తుంది, కాళ్ళు చేతులు లాగటాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఫోలిక్ ఐరన్ అనేది మనం బాడీలోకి వెళ్తుందో అది ఆక్సిజన్ను కూడా సరఫరా చేస్తుంది. అంటే గాలి కూడా ప్రయాణం చేయాలి, మన బ్లడ్తో పాటు గాలి కూడా ప్రయాణం చేయాలి. అప్పుడే అన్ని అవయవాలకి సరఫరా మంచిగా అందుతుందన్నమాట. దాన్ని కూడా మనం ఫోలిక్ ఐరన్ చాలా బాగా చేస్తుంది. ఇది ఉదయం ఒక క్యాప్సిల్, రాత్రిపూట ఒక క్యాప్సిల్ తీసుకుంటే సరిపోతుంది. బిఫోర్ ఫుడ్డే తీసుకోవాలి, తినకముందు తీసుకోవాలి. క్యాప్సిల్ బాగా పనిచేస్తుంది అనమాట. కొంతమందికి కళ్ళు తిరగటం అలా ఉన్న వాళ్ళు తిన్న తర్వాత ఒక గంట తర్వాత వేసుకోవచ్చు. లేదా పరగడుపును వాడుకుంటాం మంచిది అంటున్నారు కదా అనుకున్న వాళ్ళు నిమ్మకాయ కొంచెం నిమ్మ జ్యూస్ కలిపిన వాటర్తో వేసుకుంటే చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. ఇంకా కాళ్ళు చేతులు లాక్కుండా ఉండటానికి నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఆమ్లా అండి. ఆమ్లా అంటే మన దగ్గర రాతి ఉసిరితో తయారు చేసే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్. దీనిలో విటమిన్ సి అనేది అత్యధికంగా ఉంటుంది. ఇది ఏం చేస్తుంది అంటే నీరసాన్ని తగ్గిస్తుంది, అలాగే నరాలకి శక్తిని అందిస్తుంది. ఎప్పుడూ కూడా నరాలు వీక్ అవ్వకుండా చూస్తుంది. అలాగే బాడీని ఎనర్జెటిక్గా ఉంచుతుంది అనమాట. ఎప్పుడు కూడా హెల్దీ అండ్ ఎనర్జెటిక్గా చేస్తుంది. నీరసం నిస్సత్తువ లేకుండా మన ప్రతి మూమెంట్ కూడా ఎనర్జీగా ఉండేలాగా, మన ప్రతి అవయవం కూడా ఎనర్జెటిక్గా వర్క్ చేసేలాగా చేస్తుంది ఆమ్లా. ఇది కూడా 2 పూట్ల తీసుకోవాలండి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత తీసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రోటీన్ పౌడర్. ఈ ప్రోటీన్ తగ్గటం వల్ల కూడా కాళ్ళు చేతులు అనేది లాగుతూ ఉంటాయండి, మజిల్ పెయిన్స్ బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి ఇది ఏం చేస్తుందంటే తీసుకోవటం వల్ల కండరాల బలాన్ని పెంచుతుంది, అలాగే నీరసం నిస్సత్తువ లేకుండా చేస్తుంది, ఇంకా కాళ్ళు చేతులు లాగటాన్ని తగ్గిస్తుంది, శరీరాన్ని ఉత్సాహంగా ఉండేలాగా చేస్తుంది. కండరాలకి చాలా చాలా బలం అన్నమాట ఈ ప్రోటీన్ అనేది. ప్రోటీన్ లాస్ వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. మరి ఈ ప్రోటీన్ తీసుకోవటం వల్ల అవన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేయొచ్చు, మన బాడీలో కొత్త ఎనర్జీని ఇస్తుంది అనమాట ఈ ప్రోటీన్ వచ్చేసి. ఇది వచ్చేసి ఉదయం ఒక స్పూను, రాత్రిపూట ఒక స్పూను పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపి తీసుకోవచ్చు మనం. అంటే ఎవరి బరువును బట్టి అంత ప్రోటీన్ అనేది మనం తీసుకోవాలని చెప్తారు. ఫుడ్ నుంచి మనకు కొంత వెళ్ళినా సరే మిగతాది మనకి ఈ ప్రోటీన్ నుంచి అందుతుందన్నమాట. అలాగే నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలని అనుకుంటున్నారు కదండి, కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల అక్కడే ఆగిపోతుంది ఆ ఆలోచన.
మరి మనమందరం కూడా పెట్టుబడి లేకుండా ఒక వ్యాపారాన్ని ఇంటి నుండే ప్రారంభించవచ్చండి. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ మీకోసమే ఎదురుచూస్తుంది. ఇక్కడ కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మంచిగా ఇన్కమ్ కూడా సంపాదించుకోవచ్చు. అలాగే ఫ్రీ ట్రైనింగ్స్ ఉంటాయి, ఇక్కడ సపోర్ట్ కూడా ఫ్రీగా అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ అండి. ఒక్కరోజు రెండు రోజులు వ్యాపారం కాదు, ఇది లైఫ్ టైం, మన జీవితకాలం. మన జీవితకాలమే కాదు, నెక్స్ట్ 3 జనరేషన్స్ కూడా ఇన్కమ్, డబ్బు, సంపద, ఆదాయం, అలాగే మంచి లగ్జరీ లైఫ్, అలాగే ఆరోగ్యంగా ఉండే ఒక మంచి వే. ఇది ఉద్యోగం కాదు ఫ్రెండ్స్, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. అలాగే ఇప్పటి వరకు మన వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్టే నాకు ఈ వీడియోస్ చేయటానికి ఎనర్జీ ఇస్తుంది. నిజంగా వర్క్ చేసి వీడియోస్ చేయాలంటే చాలా కష్టం. అంత ఎనర్జీ ఇస్తున్నది మీరే. ఖచ్చితంగా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇది అందరికీ ఉపయోగపడుతుందని నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. నా వీడియోస్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ చేయటం మర్చిపోకండి.